అందరికీ నమస్కారం. Welcome back to Mini Recipes. Carrot halwa అంటే ఏదో పెద్ద ప్రాసెస్ అని ఫీల్ అయిపోతూ ఉంటారు. సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇవాళ రెసిపీలో షేర్ చేస్తాను. రెసిపీలోకి వెళ్తే నార్మల్గా దొరికే క్యారెట్స్ కాకుండా ఈ క్యారెట్స్ మనకు చలికాలంలోనే దొరుకుతాయి. లేతగా ఉన్న క్యారెట్స్ తీసుకోవాలి. జ్యూస్ క్యారెట్స్ అంటే వాళ్ళు ఇస్తారు. జ్యూస్కి ఏవైతే వాడతామో ఆ క్యారెట్స్తో halwa చేస్తే చాలా బాగుంటుంది. ఈ క్యారెట్స్కి పైన ఉన్న పొట్టు అంతా తీసేసి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తురుముకోవాలి. ఈ ప్రాసెస్ని నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో రెండు లేదా మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి తురుముకున్న క్యారెట్ మొత్తం నాకు వన్ అండ్ హాఫ్ కప్పు దాకా వచ్చింది. మొత్తం క్యారెట్స్ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. తురుముకున్న క్యారెట్ని మొత్తం కుక్కర్లో వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు నెయ్యిలో లో ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి. ఇలా రంగు మారాలన్నమాట. మనకు రంగు మారేంత వరకు బాగా వేపుకున్న తర్వాత వేగుతూ ఉన్నప్పుడే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఒకటిన్నర కప్పుకి హాఫ్ కప్పు చిక్కటి పాలు పోస్తున్నాను. నీళ్ళు అనేది వేయకుండా చిక్కటి పాలు పోసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి రెండు లేదా మూడు విజిల్స్, నేనైతే రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాను. ఎక్కువ అవసరం లేదు, రెండు విజిల్స్కి క్యారెట్ బాగా ఉడికిపోతుంది. నేను మొత్తం one and half cup carrot తురుము తీసుకున్నాను కదా. ఉడికిన తర్వాత క్యారెట్ మొత్తం ఒక కప్పే అవుతుంది. ఉడికిన తర్వాత ఇలా లిక్విడ్ లిక్విడ్గానే ఉండాలి. ఇదే స్టేజ్లో త్రీ ఫోర్త్ కప్పు చక్కెర వేస్తున్నాను. స్వీట్నెస్ ఇష్టపడే వాళ్ళు ఒక కప్పు కూడా వేసుకోవచ్చు. నేను బ్రౌన్ షుగర్ వాడుతున్నాను, మీకు నచ్చితే వైట్ షుగర్ కూడా వేసుకోవచ్చు. క్యారెట్స్ కొద్దిగా స్వీట్గా ఉంటాయి కాబట్టి అందుకని చక్కెర కొంచెం తగ్గించి వేశాను. ఇలా లిక్విడ్గా ఉన్న క్యారెట్ halwa ని దగ్గరగా గట్టిగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మరీ గట్టిగా అవసరం లేదు, కొద్దిగా లిక్విడ్గా ఉన్నప్పుడే దింపేసుకోవాలి. ఎందుకంటే చల్లారిపోయిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుంది కాబట్టి కొద్దిగా లిక్విడ్గా ఉన్నప్పుడే దింపేసుకొని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్, ప్యాన్లో రెండు లేదా మూడు స్పూన్ల వరకు నెయ్యి తీసుకొని నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే బాదం, కాజు, పిస్తా, ఎండు ద్రాక్ష అవన్నీ వేసేసి లో ఫ్లేమ్లో బాగా వేపుకొని క్యారెట్ halwa లో కలిపేసుకోవాలి. ఈ క్యారెట్ halwa ని వేడివేడిగా కాకుండా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా సర్వ్ చేయాలి. ఈ carrothalwa recipe మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.